Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా నిధులకు సంబంధించి మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రైతు భరోసా నిధుల విడుదలపైన మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఈ యొక్క ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు ఈ రైతు భరోసా, ఈ రైతు భరోసా ద్వారా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి నిధులు కేటాయించినటువంటి ఆయన దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని మనకు టీజీఐసిసి భూములను తనఖా పెట్టి మనకు ఆయన దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలను సమీకరించారు. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు విడుదల చేయడానికి డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఇక ఈ రోజు నుంచి జరుగుతున్నట్టు ఇక తప్పకుండా ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా యొక్క డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రైతులకు యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతుంది. ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంకా ఎవరైనా సరే రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని కూడా ఈ అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. కొత్త వారు ఎవరైనా సరే మీరు రైతులు ఉంటే కనుక మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. మీరు ఎవరైనా మిస్ అయిన వారంటే అప్లై చేసుకోవాలని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఇప్పటికే అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారంతా కూడా తప్పనిసరిగా ఏంటంటే మీరు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకుంటే మీకు ఈ పథకాల ద్వారా మరింత లబ్ధి చేకూరుతుందని తప్పకుండా ఈకేవైసీ చేసుకోండి అని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు తప్పకుండా వీడియో కింద అంటే మీరు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని మరొకసారి స్పష్టం చేసింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే ఈ పెండింగ్ రైతు రుణమాఫీ అంటే గతంలో రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలను విడుదల చేసినా కూడా చాలామంది రైతులకు ఏంటంటే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాలేదనమాట. ఇక అటువంటి వారందరినీ గుర్తించి దాదాపు ఐదు లక్షల పైచిలుకు మంది రైతులకు ఈ యొక్క డబ్బులు జమ కాలేదని గుర్తించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారి కోసం దాదాపు రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా మీకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ముందుగా ఈ రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అనేటివి ఈ నెల చివరి వరకు కూడా జమ చేయాలని, ఈ నెల చివరి తర్వాత జనవరి మొదటి వారం నుంచి కూడా రైతులందరికీ కూడా rythu bharosa కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా విడుదల చేస్తారని హామీ అయితే ఇచ్చారనమాట. ఈ విధంగా రైతులకైతే డబ్బులు వేయబోతున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ముందుగా రైతు రుణమాఫీ కింద రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయంటే రైతు రుణమాఫీ ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో వారికైతే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ పెండింగ్ డబ్బులు రైతులందరూ కూడా తీసుకోవాలన్నమాట. ఇక ఎవరైతే ఈ పెండింగ్ అంటే గతంలో ఐదు లక్షల మందికి పైగా రైతులకు ఈ rythu bharosa నిధులు జమ కాలేదని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక వారందరికీ కూడా మన రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన డిప్యూటీ సీఎం మంత్రి భట్టి విక్రమార్క గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి విజయోత్సవ సభలో అయితే ఆయన అమౌంట్ అనేది విడుదల చేశారనమాట. ప్రస్తుతానికి రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ ముందుగా ఈ rythu bharosa అకౌంట్కు ఎన్పిసిఐ లింకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. పథకాలకు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు అప్లై చేసుకోండి. ఇక త్వరలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటి వరకు ఏ పథకాలు అమలు చేస్తాం, ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి. ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం, అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద చూసుకుంటే చాలామందికి అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక రైతు రుణమాఫీ దాదాపు ఐదు లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని, ఈ ఐదు లక్షల మంది రైతులకు కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే గతంలో విడతల వారీగా మూడు సార్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు రెండు లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయి అన్నమాట పెండింగ్ డబ్బులు. ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసా నిధులు కూడా విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక గతంలో చూసుకుంటే కేవలం ఐదు ఎకరాలకు మాత్రమే ఇచ్చారు యాసంగి డబ్బులు. ఇప్పుడైతే మనకు ఇరవై ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదలవుతాయి. అంటే చాలామందికి ఏంటంటే రుణమాఫీ, రైతు భరోసా రెండు ఉన్న వారికి అయితే ఒకేసారి రైతు భరోసా, రుణమాఫీ డబ్బులు రెండు పడతాయన్నమాట. లేదనుకుంటే రైతు రుణమాఫీ మాత్రమే పడుతుంది. ఇట్లా అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రైతులకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు.
ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.